ఇంకా ఈ స్పెషల్ ట్రైన్ చేయడానికి కారణం ఏమంటే మొత్తం అయితే సీట్లు అయితే మొత్తం అయితే ఖాళీగా అయితే ఉంటుంది. సో నైట్ నుంచి మొత్తం అయితే ఖాళీగా అయితే ఉంది మనకు. జనరల్గా కానీ చూసుకుంటే కోచ్ చూసుకుంటే ప్రస్తుతానికైతే ఇంత ఖాళీగా అయితే ఉంది. అండ్ క్రౌడ్ కానీ చూసుకుంటే ఒక 10 మంది అయితే ఉన్నారు అంతే. మేబీ సంక్రాంతి అట్లా దగ్గర టైంలో చూసుకుంటే ఇంకా ఫుల్గా అయితే ఎక్కే ఛాన్స్ కూడా అయితే ఉంటుంది. ట్రైన్ నెంబర్గా చూసుకుంటే చర్లపల్లి నుంచి తిరుపతికి వచ్చేటప్పుడు 02764. అదే తిరుపతి నుంచి లాస్ట్ ట్రైన్ కానీ చూసుకుంటే ఈ ట్రైన్ వచ్చేసి మనకు జనవరి 8 అయితే ఎండ్ అయిపోతుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకు వీక్లీ 2 డేస్ మాత్రం అయితే తిరుగుతుంది చర్లపల్లి నుంచి తిరుపతి వరకు. చర్లపల్లి కానీ చూసుకుంటే మనకు వచ్చేసి బుధవారం అలాగే శనివారం అయితే ఉంటుంది. సో ఆ ట్రైన్ వచ్చేసి WIP 7 ఉంటుంది. అది వచ్చేసి మనకు అమరావతి ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైన్. ఇది చూసుకుంటే మనకు వచ్చేసి కేరళ ఎక్స్ప్రెస్ అయితే వెళ్తుంది. ఇది వచ్చేసి మనకు తిరువనంతపురం సెంట్రల్ నుంచి న్యూఢిల్లీ వరకు అయితే వెళ్తుంది ఇప్పుడు. సో ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి కృష్ణా ఎక్స్ప్రెస్ అయితే వెళ్తుంది. ఈ ట్రైన్ చూసుకుంటే గంట 45 నిమిషాలు లేట్లు అయితే నడుస్తుంది. హీరో వచ్చేసి మనం కొత్త ట్రైన్ అయితే చేయబోతున్నాం. అది కూడా మనం స్పెషల్ ట్రైన్ అయితే ట్రావెల్ అయితే చేయబోతున్నాము. సో మన ట్రావెల్స్ ట్రైన్ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ ట్రైన్ అయితే. ఈ ట్రైన్ వచ్చేసి మనకు cherlapalli నుంచి తిరుపతి వరకు అయితే తిరుగుతుంది. లాస్ట్ ట్రైన్ కానీ చూసుకుంటే ఈ ట్రైన్ వచ్చేసి మనకు జనవరి 8 అయితే ఎండ్ అయిపోతుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకు వీక్లీ 2 డేస్ మాత్రం అయితే తిరుగుతుంది చర్లపల్లి నుంచి తిరుపతి వరకు. చర్లపల్లి కానీ చూసుకుంటే మనకు వచ్చేసి బుధవారం అలాగే శనివారం అయితే ఉంటుంది. కూడా ఈ వీడియో చూడండి, చాలా చాలా బాగుంది cherlapally Railway station కానీ చూసుకుంటే. సో మనకు వచ్చేసి బుకింగ్ హౌస్ అక్కడైతే ఉంటుంది. ఆ జనరల్ టికెట్ మొత్తం అయితే అక్కడైతే ఇస్తారు. సో పార్కింగ్ ఏరియా చూసుకుంటే చాలా ఫుల్గా అయితే ఉంది మనకు. ఈ పక్క ఆ పక్క చాలా పెద్దదిగా అయితే ఉంది పార్కింగ్ ఏరియా చూసుకుంటే. వచ్చేసి మనకు దాదాపు 230 రూపాయలు అయితే పడింది చర్లపల్లి నుంచి తిరుపతి వరకు. స్పెషల్ ట్రైన్ కదా, మనకు సూపర్ ఫాస్ట్ టికెట్ అయితే ఫేర్ అయితే ఛార్జ్ చేసినారు. అంతా గోల్డ్ అలా గ్లాసెస్లో మొత్తం నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ చూసుకుంటే మొత్తం అయితే గ్లాసెస్ అయితే బిగించున్నారు. ఇది కూడా చాలా సూపర్గా అయితే ఉంది. వెళ్ళిపోదాం లోపలికి అయితే. అండ్ క్రౌడ్ కూడా మన ట్రైన్ అయితే ఫుల్గా అయితే ఎక్కుతున్నారు. వీళ్ళంతా ఆ ట్రైన్కే ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా చేశారు. మన ట్రైన్ వచ్చేసి 6:55కి అయితే చర్లపల్లి నుంచి అయితే బయలుదేరుతుంది. ఇప్పుడు 4:30 అయితే అవుతుంది. ఇప్పుడు అనౌన్స్మెంట్ అయితే చేసినారు. లోపల రకాల మనకైతే ఇలాగైతే ఉంటుంది. సో మనకి ఈ పక్క చూసుకుంటే మనకు వచ్చేసి వెయిటింగ్ హాల్ అయితే ఉంటుంది. సో ఈ పక్క చూసుకుంటే మనకైతే వెయిటింగ్ హాల్ ఓన్లీ ఉంటుంది. లేడీస్ వెయిటింగ్ హాల్ సపరేట్గా ఉంటుంది, జెంట్స్ వెయిటింగ్ హాల్ సపరేట్గా ఉంటుంది. మెయిన్గా నచ్చింది వచ్చేసి ఈ పెయింటింగ్ అయితే చాలా సూపర్గా అయితే ఉంది. సో రండి రండి మనం ట్రైన్ నెంబర్ అయితే చేద్దాము. సో మన ట్రావెల్స్ ట్రైన్ నెంబర్ వచ్చేసి 02764 Tirupati special express train అయితే ట్రావెల్ చేస్తున్నాము. ఈ ట్రైన్ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి 6:55కి అయితే మనకు వచ్చేసి 7 ప్లాట్ఫామ్ నుంచి అయితే బయలుదేరిపోతుంది. చర్లపల్లి కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ప్లాట్ఫామ్ 9 నుంచి 1 దాకా అయితే అక్కడ దాకా అయితే ఉంటుంది. మన స్టార్టింగ్ వచ్చేది 1 కాదు, 9th platform అయితే వస్తుంది. అలాగే ఫస్ట్ వచ్చేసి మనకు ఆ లాస్ట్లో అయితే ఉంటుంది. బ్రిడ్జ్ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి టోటల్గా వచ్చేసి 2 అయితే ఉంటుంది. అండ్ ఇది ఒకటి మనకు ఆ పక్క ఒకటి అయితే 2 అయితే ఉంటుంది. సో మెట్లు దిగడానికి ఒకటి అయితే ఉంటుంది. అలాగే మనకు వచ్చి లిఫ్ట్ కూడా అయితే ఉంటుంది.
ట్రైన్లో కానీ చూసుకుంటే ఎస్ఎల్ఆర్ కోచ్ అయితే ఒకటైతే ఉంది. అలాగే జనరల్ కోచ్ వచ్చేసి మొత్తం వచ్చేసి 6 కోచ్లు అయితే ఉండాలి. వచ్చేసి ఏసీ 2 టైర్ అయితే 2 కోచ్లు అయితే ఉంటుంది. అలాగే మనకు వచ్చేసి ఏసీ 3 టైర్ వచ్చేసి మొత్తం 4 కోచ్లు అయితే ఉంటుంది. అలాగే స్లీపర్ వచ్చేసి మొత్తం 8 కోచ్లు అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఇదే ట్రైన్ అయితే వెళ్తుంది. ఈ ట్రైన్ చూద్దాం, అది కూడా కాకినాడ పోర్టు సాయినాథ్ షిరిడి ఎక్స్ప్రెస్ అయితే వెళ్తుంది. ఆ ట్రైన్కి ఇక్కడైతే స్టాప్ అయితే లేదు చర్లపల్లిలో కానీ చూసుకుంటే. మనకు దక్షిణ మధ్య రైల్వే జోన్ కిందకైతే వస్తుంది. ఆ డివిజన్ గురించి చూసుకుంటే మనకు వచ్చి సికింద్రాబాద్ డివిజన్ కిందకైతే వస్తుంది ఈ cherlapally Railway station కానీ చూసుకుంటే. నెక్స్ట్లో వచ్చేసి మనం చర్లపల్లి నుంచి అయితే బయలుదేరిపోవాలి. టైం కానీ చూసుకుంటే 7:02 అయితే అవుతుంది. ఇంకా మన ట్రైన్కి అయితే ఇంజిన్ అయితే తగిలేదు. అట్లా ఉంటుంది మన స్పెషల్ ఎక్స్ప్రెస్లో కానీ చూసుకుంటే. అండ్ టైం కానీ చూసుకుంటే 7:02 అయితే అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇంజిన్ అయితే వస్తుంది. ట్రైన్ నెంబర్ కానీ చూసుకుంటే చర్లపల్లి నుంచి తిరుపతికి వచ్చేటప్పుడు 02764. అదే తిరుపతి నుంచి చర్లపల్లి వచ్చేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ కానీ చూసుకుంటే 02763. మనకు బుధవారం అలాగే శనివారం మాత్రం అయితే ఉంటుంది చర్లపల్లి నుంచి అయితే. ట్రైన్ కానీ చూసుకుంటే 6:55 బయలుదేరొచ్చింది, 7:25కి అయితే బయలుదేరింది చర్లపల్లి నుంచి అయితే. చర్లపల్లి కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ఇది వచ్చేసి మనకు చర్లపల్లి శ్రీకాకుళం రోడ్డు వెళ్ళే ట్రైన్ ఇది. అన్ని స్పెషల్ ట్రైన్లు అయితే మనకు వచ్చేసి చర్లపల్లి అయితే పెట్టేసినారు. ఆ ట్రైన్ వచ్చేసి మనకు చర్లపల్లి నుంచి కాకినాడ పోర్టు వెళ్ళే ట్రైన్ ఇది. అది వచ్చేసి LHBతో రన్ అవుతుంది. మన ట్రైన్ కానీ చూసుకుంటే ఐసీఎఫ్తో రన్ అవుతుంది. Bye bye Cherlapally railway station. Railway station code వచ్చేసి CHZ. So Cherlapally నుంచి బయలుదేరినాక నెక్స్ట్ వచ్చేసి మనకు జనగాం. కోచ్ చూసుకుంటే ప్రస్తుతానికైతే ఇంత ఖాళీగా అయితే ఉంది. అండ్ క్రౌడ్ కానీ చూసుకుంటే ఒక 10 మంది అయితే ఉన్నారు అంతే. మేబీ సంక్రాంతి అట్లా దగ్గర టైంలో చూసుకుంటే ఇంకా ఫుల్గా అయితే ఎక్కే ఛాన్స్ కూడా అయితే ఉంటుంది. వెళ్ళే రూట్ కానీ చూసుకుంటే చర్లపల్లి నుంచి బయలుదేరినాక జనగాము, కాజీపేట జంక్షన్, అలాగే వరంగల్, వరంగల్ నుంచి ఖమ్మము, అలాగే విజయవాడకి అయితే చేరుకుంటుంది మన ట్రైన్ కానీ చూసుకుంటే. విజయవాడ నుంచి తెనాలి, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, రేణిగుంట నుంచి తిరుపతికి అయితే చేరుకుంటుంది. నేనైతే మెయిన్ station వరకే చెప్పాను. ఇక్కడ ఏదో ట్రైన్ వస్తుంది, ఏ ట్రైన్ చూద్దాం.
కోచ్ ఇంటీరియర్ చూసుకుంటే మొత్తం అయితే ఎలాగైతే ఉంది. ఇక్కడ చూసుకుంటే మొత్తం 3 ఫ్యాన్లు అయితే ఉండాలి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి సైడ్ లగేజ్ పెట్టుకోవడానికి, అండ్ ఈ పక్కన లగేజ్ అయినా పెట్టుకోవచ్చు, మనం కొనుక్కోవచ్చు. ఫుల్ కాబట్టి మన పైన ఎక్కి పనుకునేవచ్చు, పర్లేదు కింద పనుకునేవచ్చు మనం కానీ చూసుకుంటే. ఈయన జమ్మనైతే సెటిల్ అయిపోయినాడు. చూసుకుంటే జమ్మనైతే మనైతే ఇలాగైతే కిందనే పనుకోవచ్చు, పైకి అవసరం కూడా లేదు మనకు. మొత్తం ఖాళీగా అయితే మనకోవచ్చు కానీ చూసుకుంటే మేబీ వరంగల్లో అండ్ ఖమ్మంలో పక్కన ఎక్కితే ఎక్కచ్చు. ఎక్కువ చూసుకుంటే కొంచెం ఎక్కువ అదే డైలీ తిరిగే ట్రైన్లో అయితే మనకైతే కొంచెం ఎక్కువ అయితే ఉంటారు. అదైతే డైలీ తిరుగుతుంది, ఆన్ టైంకి అయితే వచ్చేస్తుంది. ఈ స్పెషల్ ట్రైన్ కానీ చూసుకుంటే ఒక్కోసారి లేట్ అవుతుంది. అలాగే కానీ చూసుకుంటే మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే 2 మినిట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ క్రౌడ్ కూడా కొంచెం ఫుల్గా అయితే ఎక్కినారు. అండ్ మొత్తం అయితే బ్యాక్ సైడ్ అయితే ఎక్కినారు. ఇక్కడ మన ట్రైన్ అయితే ఎక్కడైతే లేదు. మొత్తం వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అయితే క్రౌడ్ అయితే ఎక్కినారు, మన దగ్గర అయితే అంతగా రాలేదు. ట్రైన్ వచ్చేసి జనగాంకి అయితే వచ్చింది, బయలుదేరిపోయింది. డిలే కానీ చూసుకుంటే దాదాపు 50 నిమిషాలు డిలే అయితే ఉంది మన ట్రైన్కి. సో జనగాం నుంచి బయలుదేరినాక నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు Kazipet junction. To Kazipet junction railway station code వచ్చేసి KZJ. So కాజీపేటలో చూసుకుంటే మనకు స్టాప్ కానీ చూసుకుంటే 2 మినిట్స్ అయితే ఉంటుంది. కాజీపేటలో కానీ చూస్తే చాలా ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. జనరల్గా అయితే కాదు కానీ మొత్తం స్లీపర్కే. మన ట్రైన్ కానీ చూసుకుంటే కాజీపేట జంక్షన్లో దాదాపు 10 నిమిషాలు అయితే ఆపేసాడు. సో ఎప్పుడే మన ట్రైన్ అయితే బయలుదేరింది. మన ట్రైన్ డిలే కానీ చూసుకుంటే 1 అవర్ అయితే పెరిగిపోయింది. మన ట్రైన్ వచ్చేసి కాజీపేట జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకు వరంగల్. కాజీపేట జంక్షన్లో చూసుకుంటే 2 అవర్స్ మనకు నాగ్పూర్ వెళ్ళడానికి ఒక లైన్ అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు వరంగల్ వెళ్ళడానికి ఒక లైన్ అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చి మనం వచ్చిన లైను సికింద్రాబాద్ వెళ్ళడానికి ఒక లైన్ అయితే ఉంటుంది. చూసుకుంటే లాక్ స్టాక్ ఉంది కదా, అది వచ్చేసి మనకు 2 అవర్స్ నాగ్పూర్ న్యూఢిల్లీ వెళ్ళే లైన్లో అంతా. మనకు సికింద్రాబాద్ నుంచి వచ్చే ట్రైన్ అంతా మనకు వచ్చి ఈ పక్క డ్రైవ్ చేసుకుని న్యూఢిల్లీకి అయితే ఈ పక్క అయితే వెళ్ళిపోతుంది. సో నైట్ టైం కదా సరిగా అయితే చూపించలేకపోతున్నాను. So welcome to Warangal. So మన ట్రైన్ వచ్చేసి గంట లేట్గా అయితే వరంగల్కి అయితే వచ్చేసింది. ఇక్కడ క్రౌడ్గా చూసుకుంటే కొంచెం లైట్గా అయితే ఉన్నారు. ఫ్రంట్లో అయితే కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు. క్రౌడ్గా చూసుకుంటే మనకు వచ్చేసి మొత్తం బుకింగ్ వర్క్ అయితే ఫుల్గా అయితే ఉన్నారు. కానీ జనరల్ అయితే మొత్తం ఖాళీయే. చూడాలి ముందర ఏమైనా ఉన్నారేమో అనేసి. మొత్తం వచ్చేసి రిజర్వేషనే.
జనరల్ ఖాళీ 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 అంటున్నారు. పాపం వాళ్ళంతా అయితే మొత్తం అయితే బుక్ చేసుకో ఉన్నారు. రంగులు అయితే క్రౌడ్ అయితే మొత్తం మామూలుగా లేదు, కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు మొత్తం జనరల్కి. ఫుల్గా చూసుకుంటే మనకు వచ్చేసి తమిళనాడు ఎక్స్ప్రెస్ అని అయితే వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి న్యూఢిల్లీ నుంచి చెన్నై సెంటర్కి అయితే వెళ్తుంది. అండ్ ఈ ట్రైన్ కానీ చూసుకుంటే 2 అవర్స్ లేట్లో అయితే నడుస్తుంది. బోర్డు చూడండి ఎలా కింద పడిపోయిందో తమిళనాడు ఎక్స్ప్రెస్. జనరల్ అయితే మామూలుగా లేదు ట్రైన్లో కానీ చూసుకుంటే. ఇప్పుడు వచ్చేసి ఈ ట్రైన్ పంపిస్తాకని మన ట్రైన్ అయితే పంపారు, ఎందుకంటే ఈ ట్రైన్ వచ్చేసి 2 అవర్స్ లేట్లో అయితే ఉంది. అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మన ట్రైన్ వదులుతారనేసి. మన ట్రైన్ అయితే వదిలేరు. ఎక్కడో చోట క్రాసింగ్ అయితే పెడతాడు మళ్ళీ కూడా ఆ తమిళనాడు ఎక్స్ప్రెస్ చూసుకుంటే. సో మన ట్రైన్ వచ్చేసి వరంగల్ నుంచి అయితే బయలుదేరిపోయింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మన తమిళనాడు ఎక్స్ప్రెస్ ట్రైన్ ముందు వదులుతారు అనుకున్నాం, కానీ మన స్పెషల్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ముందైతే వదిలేశారు. మన ట్రైన్ కానీ చూసుకుంటే దాదాపు 2 గంటల లేటుగా వచ్చేసి విజయవాడ జంక్షన్కి అయితే వచ్చేసింది. రైల్వే station కూడా వచ్చేసి BZA. So విజయవాడలో చూసుకుంటే మనకు టోటల్గా వచ్చేసి 10 నిమిషాలు స్టాప్ అయితే ఉంటుంది. మన ట్రైన్ వచ్చేసి విజయవాడకి అయితే వచ్చింది, బయలుదేరిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చి మనకు తెనాలి వచ్చింది. 4 గంటలు రావాల్సిన ట్రైన్ వచ్చేసి 6 గంటలకు అయితే వచ్చేసింది, 6:30కి అయితే వచ్చింది. మనం చూసుకుంటే కొంతమంది ఎక్కినారు అండ్ కొంతమంది దిగిపోతున్నారు. అండ్ ఎంతమంది ఎక్కినా అంటే జనరల్ అయితే మొత్తం ఫుల్ అయితే అవ్వలేదు. చూపిస్తారండి, హ్యాపీగా అయితే పనుకొని వెళ్ళిపోవచ్చు. మంచి అయితే మొత్తం ఫుల్గా అయితే ఉన్నారు చూడండి. సో మన ట్రైన్ వ్యూ కానీ చూసుకుంటే ఇది. సో ఆ ట్రైన్ వచ్చేసి WIP 7లో ఉంటుంది. అది వచ్చేసి మనకు అమరావతి ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైన్. ఇది గూడూరు నుంచి విజయవాడ వరకు అయితే వెళ్తుంది. చూసుకుంటే మనకు వచ్చేసి కేరళ ఎక్స్ప్రెస్ అయితే వెళ్తుంది. ఇది వచ్చేసి మనకు తిరువనంతపురం సెంట్రల్ నుంచి న్యూఢిల్లీ వరకు అయితే వెళ్తుంది. ఇప్పుడు To Gudur junction railway station కూడా వచ్చేసి GDR. So గూడూరులో కొంచెం చూసుకుంటే టోటల్గా వచ్చేసి మనకు 5 ప్లాట్ఫామ్లు అయితే ఉంటుంది. సో గూడూరు నుంచి మన ట్రైన్ వచ్చేసి డైవర్ట్స్ తీసుకొని టువర్డ్స్ మనకు రేణిగుంట వెళ్ళే రూట్ అయితే వెళ్తుంది. లో కూడా మన ట్రైన్ కోసం అయితే ఉన్నారు. క్రౌడ్గా చూసుకుంటే కొంచెం లైట్గా అయితే ఉన్నారు, మరి అంత ఫుల్గా అయితే లేదు. ఈ ట్రైన్ నెంబర్ ఉంది కదా, ఈ ట్రైన్ సేమ్ వచ్చేసి మనకు పద్మావతి ఎక్స్ప్రెస్ లా ఉంటుంది, అలాగనే అవుతుంది. కాకపోతే ఆడ ముందర వచ్చేసి 1 పెట్టేసి మొత్తం సేమే 12764 పద్మావతి ఎక్స్ప్రెస్ ట్రైన్ నెంబర్ అది. కాకపోతే 1 అయితే మనకు స్పెషల్ కింద అయితే పెట్టారు. నెంబర్ ఉంది కదా 02764 అనేసి, ఇది 0 లేకుండా 1గానే ఉంటే సేమ్ పద్మావతి ట్రైన్ నెంబర్ ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. ఇక ఈ స్పెషల్ ట్రైన్ చేయడానికి కారణం ఏమంటే దీంతో వచ్చేసి జనరల్ అయితే కొంచెం ఖాళీగా అయితే ఉంటుంది. ప్రతి స్పెషల్ ట్రైన్లో మనకు వచ్చేసి జనరల్ అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది. దీంతో కొంచెం చూసుకుంటే దాదాపు 6 కోచ్లు అయితే ఉన్నది. దాంతో కొంచెం చూసుకుంటే కొంచెం లైట్గా అయితే ఎక్కినారు కానీ మరీ అంత ఫుల్గా ఎక్కలేదు. మనం మామూలుగా కింద కూర్చుకుంటాం కదా, దాంతో మొత్తం వచ్చి పనుకోవచ్చు. పుల్ చేయబోయే లోకోమోటివ్ వచ్చేసి ఇదే WAG9HC locomotive. Train వచ్చేసి గూడూరు జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. రైల్వే station కూడా వచ్చేసి GDR. Gudur నుంచి బయలుదేరాక నెక్స్ట్ టైం వచ్చి మనకు రేణిగుంట జంక్షన్. పక్కన 2 ట్రాక్లు కనబడతాయి కదా, ఈ 2 ట్రాక్లు వచ్చేసి మనకు చెన్నై హౌరా మెయిన్ లైన్లు ఇవి. సో మనకి ఈ పక్కన చూసుకుంటే ఇది వచ్చేసి మనకు 2 అవర్స్ చెన్నై వెళ్ళిపోతుంది. చెన్నై పెరంబూరు కాట్పాడి కొన్ని ట్రైన్లు అయితే ఈ పక్క అయితే వెళ్ళిపోతుంది. అండ్ మనం సో ఇక్కడ చూసుకుంటే మన ట్రైన్ వచ్చేసి బ్యూటిఫుల్ కర్వ్ అయితే కొడుతుంది, భలే ఉంటుంది. ఈ గూడూరు జంక్షన్ బయట రాగానే మంచు చూసుకుంటే మొత్తం మార్నింగ్ అయితే ఫుల్గా అయితే ఉన్నది, చాలా ఫుల్గా అయితే ఉంది. ఇంకా ముందు ముందు నెల్లూరు కాడ చూసుకుంటే ఇంకా ఫుల్గా అయితే ఉంది. అంటే మనకు వచ్చేసి గూడూరు నుంచి రేణిగుంట వరకు మనకు ట్రాక్ స్పీడ్ లిమిట్ వచ్చేసి మనకు 110 అయితే ఉంటుంది. ఇక ఈ స్పెషల్ ట్రైన్ చేయడానికి కారణం ఏమంటే మొత్తం అయితే సీట్లు అయితే మొత్తం అయితే ఖాళీగా అయితే ఉంటుంది. సో నైట్ నుంచి మొత్తం అయితే ఖాళీగా అయితే ఉంది మనకు. జనరల్ లాగా చూసుకుంటే ఏదో కొంతమంది ఎక్కినారు అండ్ విజయవాడ కొంతమంది ఎక్కుతున్నారు దిగుతున్నారు అంతేగాని ఫుల్గా అయితే ఎవరైతే ట్రావెల్ అయితే చేయలేదు. ఫుల్గా చూసుకుంటే మొత్తం అయితే ట్రైన్ అంతా ఖాళీ, పనుకోవడం అయితే రావచ్చు మీరైతే. అది కూడా ఈ సీట్లు అయితే జమ్మని పనుకొని అయితే రావచ్చు. ఒకవేళ ఫుల్గా ఉంటే పైన ఎక్కేవచ్చు. సో ఇక్కడ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి బ్యూటిఫుల్ చిన్న రివర్ అయితే ఉంది, చాలా బాగుంది. చూసుకుంటే మన విజయవాడ చెన్నై సెంట్రల్ వందే భారత్ అయితే వస్తుంది. అసలు మనుషులు అయితే సరిగా అయితే కనిపించలేదు. వస్తుంది చూడండి.
మనం వచ్చేసి వెంకటగిరి రైల్వే station స్కిప్ అయితే చేస్తున్నాము. ఇక్కడైతే మన ట్రైన్కి అయితే స్టాప్ అయితే లేదు. అండ్ ఈ క్రౌడ్ మొత్తం వచ్చేసి మన కృష్ణా ఎక్స్ప్రెస్ కోసం అయితే. మనం వచ్చేసి వెంకటగిరి రైల్వే station స్కిప్ అయితే చేసినాము. సో ఇక్కడ చూడండి, మన ట్రైన్ కానీ చూసి బ్యూటిఫుల్ కర్వ్ అయితే కొడుతుంది. ఈ పక్కంతా మొత్తం అయితే వాటర్ అయితే ఉన్నది, చాలా బాగుంది. మొత్తం ఈ వర్షానికి పడింది వాటర్ అంతా ఇదైతే ఫుల్ అయిపోయింది, చిన్న చెరువు అనుకుంటా. సో మనోడైతే మొత్తం డిలేగా చూసుకుంటే 2 అవర్స్ అలాగే అయితే ఉంది. 2 అవర్స్ అయితే లేట్గా అయితే నడుస్తుంది మన ట్రైన్ కానీ చూసుకుంటే అంతే. ఓవరాల్ వ్యూ వచ్చేసి ఇది. మనకు వచ్చేసి చర్లపల్లి నుంచి తిరుపతి వరకు చూసుకుంటే మనకు వచ్చేసి 230 రూపాయలు అయితే పడింది. సో మన ట్రైన్ వచ్చేసి వయా కాజీపేట, బెజవాడ, తెనాలి, గూడూరు మీదుగా అయితే వస్తుంది. ఇది వచ్చేసి వీళ్ళు ఎక్స్ప్రెస్ టికెట్ అయితే కూడా వేసారు. మళ్ళీ తర్వాత చూసుకుంటే మళ్ళీ సూపర్ ఫాస్ట్ అంట, మళ్ళీ దీనికి ఒక 15 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. సో మనోడైతే మన స్పీడ్ అయితే మొత్తం కొట్టి పడేస్తున్నాడు. అండ్ ఎంత కొట్టినా మన ట్రైన్ స్పీడ్ మనం చెప్పాలంటే 100, 90, 100 ఆ లోపలనే మన ట్రైన్ అయితే లాక్కొని వస్తాను. నైట్ నుంచి చూసుకుంటా ఉన్నాను నేను. సో ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి కృష్ణా ఎక్స్ప్రెస్ అయితే వెళ్తుంది. ఈ ట్రైన్ చూసుకుంటే గంట 45 నిమిషాలు లేట్లు అయితే నడుస్తుంది. ఇప్పుడే మనం వచ్చేసి శ్రీకాళహస్తి రైల్వే station స్కిప్ అయితే కొడుతున్నాము. ఈ ట్రైన్కి వచ్చేసి మనకు గూడూరు తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు రేణిగుంట, మళ్ళీ తర్వాత తిరుపతి. ఈ శ్రీకాళహస్తి వెంకటగిరి స్టాప్ ఇచ్చింటే బాగుండు ఇచ్చినారు. మన ట్రైన్ వచ్చేసి రేణిగుంట అవుటర్ నుంచి కూడా బయలుదేరిపోయింది. మార్నింగ్ మార్నింగ్ మంచి వ్యూ చూడండి ఎంత ఫుల్గా అయితే ఉంది, చాలా ఫుల్గా అయితే ఉంది చూసుకోవచ్చు మనం మంచిగా చూసుకుంటే. టైం ఇప్పుడు 8 అవుతుంది, అయినా కానీ ఫుల్గా అయితే ఉన్నది చూడండి.
ఆ పక్కన కనబడుతుంది కదా, అది చూసుకుంటే మనకు వచ్చేసి చెన్నై ముంబై మెయిన్ లైన్లు అవి. ట్రైన్ వచ్చేసి రేణిగుంట జంక్షన్కి అయితే వచ్చేసింది. రైల్వే station కోడ్ వచ్చేసి RU. So ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే దాదాపు 3 ట్రైన్ కానీ చూసుకుంటే FF number 3కి అయితే ఇచ్చినారు. ట్రైన్ కానీ చూసుకుంటే దాదాపు 2 గంటల 45 నిమిషాలు డిలే అవుతుంది. ఇంకో 10 నిమిషాలు తక్కువ 3 గంటల డిలే. మార్నింగ్ 5:30 రావాల్సిన ట్రైన్ ఇప్పుడు 8:30కి అయితే వచ్చేసింది, 8:45కి అయితే వచ్చింది. రేణిగుంటలో కానీ చూసుకుంటే క్రౌడ్ కానీ చూసుకుంటే కొంచెం లైట్గా అయితే దిగేసినారు. అండ్ కొద్దిగా క్రౌడ్ అయితే ఉన్నారు కానీ మొత్తం తిరుపతిలో దిగిపోతారు. మొత్తం ఖాళీ ట్రైన్ మొత్తం చూసుకుంటే.
Arakkonam Kadapa.
అయినా కాదు, ప్రతి స్పెషల్ ట్రైన్కి వచ్చేసి మనకు జనరల్ అయితే కొంచెం కొంచెం ఖాళీగా అయితే ఉంటుంది. అందుకే ఈ వీడియో అయితే చేశాను నేను. నెక్స్ట్ కంపల్సరీ అయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్పెషల్ ట్రైన్ అయితే మనకు వచ్చి జనరల్ అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది, అందుకే ఈ వీడియో అయితే చేసాను నేను. ఈ ట్రైన్